గెలికి తన్నించుకునే విషయంలో మన రాజకీయ నాయకుల తర్వాత ఎవరైనా చేజేతులారా జనాలు మర్చిపోయిన విషయాన్ని కూడా వీళ్ళే గెలుగుతారు, వాళ్ళది గొప్ప అన్నట్టు చెప్పుకోవటానికి. అప్పుడేమైంది, జనాలు మర్చిపోయినటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇందులో వీడిదెట్ట గొప్ప అయింది, జరిగింది ఇది కదా, అదే వాడు తప్పు కదా, అదే వాడు ఫెయిల్యూర్ కదా అని చెప్పేసి ఇక రిటర్న్ వేలో జనాలు మాట్లాడేది చూసి వాళ్ళు అనవసరం గెలుక్కున్నారు బాబు అనుకుంటారు, గెలికి తన్నించుకోవటువంటి ఇదే కదరా బాబు అనుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలా ఏం చేశాడు, నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలుపరచని చెప్తూ సిద్ధం సభలలో సిద్ధం సభలలో మొన్న రైమింగ్ బాగుందని వాడాడో, అలవాటే కదా స్క్రిప్ట్ రాసిస్తే చదవటం అలా చేసాడో తెలియదు కానీ సైకిల్ వచ్చేసి ఇంటి బయట ఉండాలి, గ్లాస్ వచ్చేసి సింకులో ఉండాలి, ఫ్యాన్ వచ్చేసి ఇంటిలో ఉండాలంటూ బా ఏం చెప్పాడు, సభా శబాస్ అని ఒక లైన్ చెప్పాడు. నేను అది నాకు అనిపించింది, ఎవరో బాగా రాసిచ్చారు కానీ రాంగ్ టైమింగ్లో వాడాడే అనిపించింది. ఆల్రెడీ జనాలు కాక మీద ఉన్నారు, పిచ్చ కోపంతో ఉన్నారు. జగన్ చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ లేక, మెగా డిఎస్సి రాక, టైంకి జీతాలు పడక, సిపిఎస్ రద్దు అని చెప్పేసి ఓపీఎస్ కాకుండా జీపీఎస్ తెచ్చి, ఈవెన్ మొన్న వరకు అంగన్వాడీలు, ఇలా చెప్పుకుంటూ పోతే బిల్లులు రానటువంటి కాంట్రాక్టర్లు, రోడ్డులు లేక సాధారణ జనాలు ఇబ్బందులు పడుతూ అల్లల్లాడుతున్న వాళ్ళు బోలెడంతమంది. ఇటువంటి మూమెంట్లో డైలాగులు బాగున్నాయని చెప్పేసి రాసిచ్చిన వాడితే ఎలా ఉండిద్ది? ఇదిగో ఇప్పుడు జగన్ మన లోకేష్ వచ్చి దానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు అన్నమాట. అడ్డంగా పోయినట్టు చేశాడు జగన్ పరువు. సైకిల్ సామాన్యుడి చైతన్య రథం. ఇప్పటికీ సైకిల్ అంటే వాడు సామాన్యుడు ఏమనుకుంటాడు, కామన్ మ్యాన్ తన ఆస్తి అనుకుంటాడు. ఆ సైకిల్ మీద ప్రపంచాన్ని మొత్తం చుట్టూ రావచ్చు అనుకుంటాడు, అవునా కాదా? ఎస్, సైకిల్ అంటే జగన్ రెడ్డి ఉద్దేశం అంటే టీడీపీ అని. బట్ ఆ సైకిలే ఈరోజు అందరికి అవసరం, ఎప్పటికీ అవసరం. టీ గ్లాస్ తాగి సింకులో పడేస్తాను, నువ్వు తాగాలి కదా ముందు, చేతిలో ఉష్ణత తాగవు కదా టీని, కావాలి కదా గ్లాసు. హా, అదే లోకేష్ చెప్పాడు. జగన్ ఏం చెప్పాడు, సింకులో పడేయాలట. ఎందుకు పడేస్తారు, తాగాలి కదా ముందు. నువ్వు తాగే బంగారు గ్లాస్ అయినా లేదంటే ఇప్పుడు వెండి గ్లాస్ ఏదైనా సరే నువ్వు ముందు తాగిన తర్వాత సింక్లో పడేస్తావు అంటే ముందు నువ్వు వాడాలి కదా, అది లేకపోతే నువ్వు ఎట్ట తాగుతావు? సో అది మర్చిపోయాడు ఎవరు, జగన్. లోకేష్ గుర్తు చేశాడు. ఇక ఫ్యాన్, ఇది ఇది మెయిన్ హైలైట్. లేచి తన్నించుకోవడం అంటే ఇదే. దేనికి ఉపయోగపడుతుంది ఆ ఫ్యాను? కరెంటు లేక ఆ ఫ్యాన్ తిరగకుండా ఉంటూ ఉంటే చే ఎందుకని చెప్పి తీసి బయట పెడతాను కొంతమంది. ఇక రైతుల ఆత్మహత్యల్లో ఏపీ మూడో ప్లేస్లో ఉంది. ఆ ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోతున్నారు.
కౌలు రైతులు ఆత్మహత్యలలో రెండో ప్లేస్లో ఉంది, అదే ఫ్యాన్ గురేసుకొని చనిపోతున్నారు. భవన నిర్మాణ కార్మికులు నువ్వు చేసినటువంటి శాండ్ మాఫియా వల్ల అదే ఫ్యాన్ గురేసుకొని చనిపోతున్నారు. నిరుద్యోగులు నోటిఫికేషన్ రాక అదే ఫ్యాన్ గురేసుకొని చనిపోతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో మిడిల్ క్లాస్ వాళ్ళు అదే ఫ్యాన్ గురేసుకొని చనిపోతున్నారు. దానికి ఉపయోగపడుతుంది మీ ఫ్యాను, మనుషులు చంపడానికి ఉపయోగపడుతుంది మీ ఫ్యాను అని ఆయన ఇచ్చిన విధానం చూస్తే రిప్లై వైసీపీకి సౌండ్ లేదు. ఓకేనా, ఇది అయిపోయింది. ఇక ఇప్పుడు ఇదే మరలా లేపి తన్నించుకుంటున్నది ఇంకోటి ఉంది ఇక్కడ కదిలించి మరి ఏంటది? ఇప్పుడు ఆల రామకృష్ణారెడ్డిని ఇక్కడ వైసీపీలో ఉంచుకుంటే అయిపోదును. ఏం చేశాడు? ఒక పక్క స్కెచ్ ప్రకారం కోవర్ట్ ఆపరేషన్ ప్రకారం బయటికి పంపాడు. ఎలా? జగన్మోహన్ రెడ్డిని ఏమనకూడదు, కానీ వైసీపీ నిందించడమో లేదన్నప్పుడు రాజకీయాలు అంటే నాకు సెట్ కావాలి, నీకు ఓవర్ యాక్షన్ ఏదో ఒకటి చేసేసి షర్మిల పంచం చేరాల. చేరి ఏం చేయాలి? షర్మిల అసలు ఏం చేద్దాం అనుకుంటుంది, ఏంటి ఆమె వ్యూహం ఏంటి, ఆమె అనుకుంది కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల, చంద్రబాబు నాయుడు ఎవరు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది అంటే అవన్నీ తెలుసుకోవాలి. Covert operation, covert covert operation మీకు తెలుసా? ఐపీఎస్ ఉమేష్ చంద్ర ఉన్న సమయంలో మెయిన్ ఇదే జరిగిందనమాట. ఏంటంటే బయట ఉన్నటువంటి కొంతమందిని నక్సలైట్లో మావోయిస్ట్లాగా చేర్చేసి వాళ్ళతో విషయాలు తెలుసుకునేవాడు. ఈవెన్ వీళ్ళ మనుషులు అక్కడ ఉండేవాళ్ళు అన్నట్టు, వాళ్ళ దగ్గర మొత్తం తెలుసుకుని వీళ్ళు బయటకు వచ్చేవాళ్ళు. అండ్ వీళ్ళకి ఎప్పుడు హింట్లు ఇస్తూ ఉండేవాళ్ళు. అలా ఇక్కడ వచ్చేసి ఏదేం చేశాడు ఈయన, బయటకు వచ్చి రాగానే నాకు ఈ రాజకీయాలు సెట్ కావు, నేను రాజకీయాలు దూరంగా ఉంటా అన్నాడు. నేను అప్పుడే చెప్పా, అబ్బో ఇవన్నీ కూడా కమల్ హాసన్ తాలూకు ఇది తప్ప ఏం కాదు, ఆయన రాజకీయాల నుండి తీరతాడు, ఇతను ఖచ్చితంగా జగన్ పంచ చేరతాడు, నో డౌట్ అని కూడా నేను అన్నా. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే జరిగింది అనుకోండి. సరే ఏం చేశాడు అన్నాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ ఆశయాల్ని షర్మిల కొనసాగించింది, ఆ పక్కన ఉంటా అన్నాడు. జగన్ వచ్చేసి రాజధానికి వ్యతిరేకం వాళ్ళు ఉన్నారు, బట్ నేను ఎప్పుడు అలా అను వ్యతిరేకంగా లేను అని చెప్తూ ఇక రకరకాలుగా ఏదో చెప్దాం ట్రై చేశాడు, కానీ జనాలకి ఎక్కల. సర్లే అని చెప్పేసి ఉన్నాడు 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 షర్మిల పార్టీలో. షర్మిల కూడా మరి ఈయన పక్కన పెట్టిందో లేదన్నప్పుడు ఆల్రెడీ అర్థం చేసుకుందా, కానీ ఆమె పైన ఆమె చూసుకుంటాం. ఇక ఈలోపు అకస్మాత్తుగా విజయసాయిరెడ్డి, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి వీళ్ళంతా ఆళ్ళ రామకృష్ణ దగ్గరికి వెళ్ళి చర్చలు ఏవో జరుపుకున్నారు. ఇదిగో ఈరోజు మరలా వెళ్ళి ఆయన జగన్తో సన్నిహితంగా కౌగులింతలు అండ్ చిరునవ్వులు చిందిస్తూ మరలా పార్టీలోకి చేరాడు. ఏ వైసీపీ పార్టీకి అయితే రాజీనామా చేశాడో, ఏ ఎమ్మెల్యే పదవికి అయితే రాజీనామా చేశాడో, ఏ ఏ కారణాలు చెప్పైతే బయటకు వచ్చాడో, మరలా రెండే రెండు నెలల్లో బ్యాక్ టు మళ్ళీ అదే పార్టీ. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటూ ఉన్నారు. ఇది చూసిన జనాలు ఏమనుకుంటూ ఉంటారండి, ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వచ్చాడు, జగన్ ఆ రోజు ఏమన్నాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఇంత భజన, ఇంత కోవర్ట్ ఆపరేషనా, ఒక ఆడబిడ్డని నిందించడం కోసం. ఏమంటున్నాడు ఇప్పుడు ఇతను? షర్మిలట చంద్రబాబు నాయుడు అంటారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టమని చెప్పిందట బయటకు వస్తున్న వార్తలు అండ్ ఆయన ఇస్తున్న హింట్లు లీడ్లు.
జగనేమో ఎవరినైతే తిట్టమని చెప్తున్నాడని చెప్పేసి బయటకు వార్తలు వస్తూ ఉన్నాయో, వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళ తిట్టమని నిలదొక్కని చెప్తున్నారు, మా వల్ల కాదని మేము బయటకు వస్తున్నాం వాళ్ళు అంటారు. సేమ్ అదే ఇక్కడ మరల వైసీపీలో ఉండి అసలు ఇట్లా చేయించరు, కానీ వేరే పార్టీలు ఇలా చేస్తారని చెప్పేసి ఆల్రెడీ వైసీపీలో కనపడుతున్నదే అది కాదని చెప్పేసి ఈయన అంటాడు. జనాలకు అర్థం కావట్లా. ఇక్కడ కూడా మరలా తన్నించుకున్నట్టు అయిపోయింది వైసీపీ వాళ్ళు. ఏమని జగన్మోహన్ రెడ్డి అంటే తిట్టమన్నట కాంగ్రెస్ వాళ్ళు చెప్పారట, చంద్రబాబు నాయుడు చెప్పినట్టట షర్మిల చేస్తూ ఉందట. అండ్ మరుగు ఇందాక ఇంకోటి చూసే అసలు మరి అది ఎంత నిజం అబద్ధం నాకు అర్థం కాలేదు బాబోయ్. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తారంటే తీసుకునే వాళ్ళు అక్కడ కనిపించలే బీఫామ్ తీసుకోవడానికి. అఫ్కోర్స్ ఉంటే ఉంటే కాదనలే, కానీ అంత ఇంట్రెస్టింగ్గా ముందుకు వచ్చిన గెట్టులు కనిపించలే. కానీ ఇక్కడ ఏం చెప్తున్న వర్షన్ ఏంటి, ఏం చెప్పినట్టుగా వార్తలు వస్తుంది ఏంటి, షర్మిల టికెట్లు అమ్ముకుంటుందట. అసలు ఎక్కడ విధి విధానం లేకుండా కాంగ్రెస్లో అడ్డదిడ్డంగా వెళ్తూ ఉన్నారట. అసలు ఏమాత్రం పొంతలు లేని విధంగా ఆడబిడ్డ అనేటువంటి షర్మిల మీద కూడా నిందలు వేస్తూ ఆమె ఏం చేస్తుంది ఏం చేయబోతుంది అదంతా తెలుసుకోవాలని చెప్పేసి పంపించి అన్ని తెలుసుకున్న తర్వాత మరలా ఇదే పార్టీలో. బట్ జనాలకు అర్థమవుతుంది ఏంటిది, ఏ వైసీపీ వాళ్ళైతే దారుణ దారుణంగా మిగతా పార్టీ వాళ్ళని తిడుతూ ఉన్నారో దానిని కప్పిపుచ్చడానికి ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డిని జగన్ రెడ్డి తిట్టమని ఎవరో చెప్పినట్టుగా ఈయన చెప్పటం. ఈయన కరకట్ట కమల్ హాసన్ అనేది అంటూ ఉంటారు, ఈయన మరి ఎవరు నాకు అర్థం కావట్లేదు. ఈయన నటన చూస్తే అలాగే ఉంది, కమల్ హాసన్ మించేలాగే ఉన్నాడు ఈయన అయితే. సో ఫైనల్ కన్క్లూజన్ ఏంటి, జనాలు మర్చిపోయిన దాన్ని గెలికి మరీ వాసన చూపించి మరీ జనాలని నిద్రలేపి తన్నించుకోవటంలో ఈ వైసీపీ ఫస్ట్. ఇందులో మన జగన్ గారు సిద్ధహస్తులు అని నాకైతే అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.